స్థలాలయే అని అనేక విధముల స్తోత్రము చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షము కలిగినేని జనులు ధన్యులగును, విద్వాంసులకును సకల సంపన్నులకును అయ్యెదరు. నేను జన్మాంతరము చేసినటువంటి పుణ్య విశేషముల వలన మీ పాద దర్శనము నాకు కలిగినని చెప్పెను. ఆ మహాలక్ష్మి సంతోషము చెంది చారుమతికి అనేక వరములు ఇచ్చి అంతర్ధానం పొందెను. చారుమతి తక్షణమునే నిద్ర మేల్కొని ఇంటికి నాలుగు ప్రక్కలను చూచి వరలక్ష్మీదేవిని గానక, ఓహో మనము కలగంటిమని ఈ స్వప్న వృత్తాంతమంతయును పెనిమిటికిని మామగారికి మొదలైన వాండ్రతో చెప్పారు. వారు ఈ స్వప్నమును మిగుల ఉత్తమమైనది, ఈ స్వప్నము మిగుల ఉత్తమమైనది, శ్రావణ మాసము వచ్చిన తోడనే వరలక్ష్మీ వ్రతము అవశ్యముగా చేయవలసిందని చెప్పింది. పిమ్మట చారుమతియును స్వప్నమును విన్నటువంటి స్త్రీలను శ్రావణ మాసం ఎప్పుడు వచ్చునా అని ఎదురు చూస్తుండేది. ఇట్లుండగా వీరి భాగ్యోదయము వలన శ్రావణ మాసము శ్రావణ మాసము పూర్ణిమకు ముందుగా వచ్చేది శుక్రవారము వచ్చెను. అంత చారుమతి మొదలగు స్త్రీలందరూ ఈ దినంబే కదా వరలక్ష్మీదేవి చెప్పిన దినం అని ఉదయముననే మేల్కొని స్నానం చేసి చిత్రవస్త్రములు కట్టుకొని చారుమతీదేవి గృహమున ఒక ప్రదేశమునందు ఓవరించే నలిగి మండపం ఏర్పరిచి అందుకు ఆసనము వేసి దానిపై కొత్త బియ్యము పోసి మర్రి చిగుళ్ళు మొదలగు పంచవల్లములచే కలశం ఏర్పరిచి అందు వరలక్ష్మీదేవిని ఆవాహనం చేసి చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా మిగిలిన భక్తియుక్తులై సాయంకాలము పద్మాసనే పద్మకరే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా అని శ్లోకమును ధ్యానవాహనాది షోడశోపచార పూజను చేసి తొమ్మిది సూత్రములు గల తోరణమును దక్షిణహస్తమును పట్టుకొని వరలక్ష్మీదేవికి నానావిధ భక్ష్య భోజ్యములను నివేదనం చేసి ప్రదక్షిణము చేసిరి. ఇట్లా ఒక ప్రదక్షిణం చేయగానే ఆ స్త్రీల కాళ్ళందరికీ కూడా కాళ్ళ యందు గల్లు గల్లుమను ఒక శబ్దము కలిగింది. అంతా ఆ స్త్రీల కాళ్ళందరి ఎందు కాళ్ళను చూచుకొనిన గజ్జెలు మొదలగు ఆభరణములు కలిగి ఉండగా చారుమతి మొదలగు స్త్రీలందరూ ఓహో వరలక్ష్మీదేవి కటాక్షము వలన కదా కలిగినని పరమానందమునంది మరి ఒక ప్రదక్షిణము చేయ హస్తముల యందు దగద్ధాయమానంబుగా పొలయుచుండు నవరత్న ఖచ్చితములైనటువంటి కంకణములను మొదలగు ఆభరణములు ఉండుట కనిరి. ఇంకా చెప్పలేక మూడవ ప్రదక్షిణము కావించిన తోడనే ఈ స్త్రీలందరూ కూడా సర్వభూషణాలంకృతులైరి. చారుమతి మొదలగు ఆ స్త్రీలందరూ కూడా గృహములెల్లా స్వర్ణమయములైన రథగజతురగ వాహనములతోడ నిండి ఉండెను. అంతా ఆ స్త్రీలను తోడ్కొని గృహములకు తరువాత లేదు పోవుటకు వారి వారి ఇండ్ల నుండి గుర్రములు, ఏనుగులు, రథములు, బండ్లను ఆ స్త్రీలు వరలక్ష్మీదేవిని పూజించిన స్థలమునకు వచ్చి నిండి ఉండెను. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ తమకు కల్పోక్త ప్రకారముగా పూజ చేయించినటువంటి బ్రాహ్మణోత్తమునికి గంధ పుష్ప పుష్పాక్షలతో పూజించి పన్నెండు కుడుములను వాయనదానం ఇచ్చి దక్షిణ తాంబూలాలు వసంగి నమస్కారం చేసి ఆ బ్రాహ్మణోత్తమునిచే ఆశీర్వాదం నొంది తమ కొరకు వచ్చినటువంటి కాచుకొని ఉండెడి గుర్రములు, ఏనుగులు మొదలగు వాహనములు ఎక్కి తమ తమ ఇండ్లకు పోవచ్చు. ఒకరితోనొకరు, ఓహో, చారుమతీదేవి భాగ్యం ఏమని చెప్పవచ్చును? చారుమతీదేవి వలననే కదా మనకు ఇలా ఇలా సంపదలు వచ్చును. వరలక్ష్మీదేవి తనంతట తానే స్వప్నంలో వచ్చి ప్రత్యక్షం పాయెను. ఆ చారుమతీదేవిని మిక్కిలి పొగుడుచు తమ తమ ఇండ్లకు పోయిరి. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ ప్రతి సంవత్సరము ఈ వ్రతము చేయుచు పుత్ర పౌత్రాది వృద్ధి కలిగి ధనకనక వస్తు వాహనములతోడను కూడుకొని సుఖముగా నుండిరి. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైనటువంటి వ్రతమును బ్రాహ్మణాది నాలుగు జాతుల వారును చేయవచ్చును. అట్లు వనర్చిన సర్వ సౌభాగ్యములు కలిగి సుఖముగా నుందురు. ఈ కథను వినువారులకును చూచువారులకును చదువువారులకును వర వరలక్ష్మీ ప్రసాదం వలన కార్యములు సిద్ధించును.
భవ బ్రహ్మాయురాయుర్భవ ధాన్యం ధనం పశుం భవపుత్రలాభం.
అయిపోయింది, చదివేస్తా.